నమస్తే అండి, welcome to our channel. ఈరోజు మంచి కలెక్షన్ తీసుకొచ్చానండి. ఇవాళ మంచి జార్జెట్ శారీస్ అండి, చాలా చాలా బాగున్నాయి. కొత్త కలెక్షన్ చాలా గ్రాండ్గా ఉన్నాయి. అలాగే జార్జెట్తో పాటు కొన్ని మంచి టిష్యూ పట్టు శారీస్ అండి. చాలా చిన్న స్మాల్ బూటీస్ వస్తాయి. ఇది 1 lakh బూటీ అంటారు. చీర మొత్తం కూడా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మనకి మిక్స్ బుట్టి వస్తుంది. చిన్న చిన్న బూటీస్ చాలా గ్రాండ్గా ఉంటాయి. ఇంకా ఒక వెరైటీ, మొత్తం 3 వెరైటీస్ ఈరోజు చూపిస్తానండి. అలాగే మన ఛానల్ని ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మీకు ఏదైనా శారీ నచ్చినప్పుడు వెంటనే ఆ శారీ పర్చేజ్ చేయాలంటే మీకు చాలా ఈజీగా ఉంటుంది. మేము వీడియో చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. నోటిఫికేషన్ రాగానే మీరు చూడడానికి వీలవుతుంది. అలాగే ఏదైనా శారీ నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ పంపించండి. అప్పుడు వాట్సాప్ నెంబర్ పంపించడం వల్ల ఏంటంటే మాకు కూడా శారీ తొందరగా ఈజీగా మీ శారీ నచ్చింది మాకు చాలా అర్థమవుతుంది. అలాగే మీకు ఏదైనా శారీ నచ్చినట్టయితే పేమెంట్ మనకి ఫోన్పే, గూగుల్ పే ద్వారా గూగుల్ పే చేయండి. చేస్తే మీకు శారీ కొరియర్లో పంపిస్తామండి. కరెక్ట్గా మీకు కొరియర్ ప్యాకింగ్ చేయగానే కొరియర్ ట్రాకింగ్ స్లిప్ కూడా పెడతాము. మీకు ఎలాంటి టెన్షన్ అక్కర్లేదు. విత్ ఇన్ 3 to 4 డేస్కు మనకు శారీ మీకు రీచ్ అవుతుందండి. అలాంటి ఎలాంటి టెన్షన్ లేదు. ఇప్పటి వరకు కూడా చాలా ఈ మధ్యకాలంలో వీడియో చేయడం కారణం ఏంటంటే చాలా చాలా బిజీగా ఉన్నా అండి. సంక్రాంతి ఫెస్టివల్ ఉంది కదా, అందులో స్టాక్ రావడం పోతే సేల్ అయిపోతుంది అనమాట. వీడియో చేయడానికి తీరికలేదు. సో మీకోసం ఇవాళ మళ్ళీ మీ కస్టమర్ వీడియో చేయలేదు అనుకుంటారనే ఉద్దేశంతో టైం చూసుకొని నేను వీడియో చేస్తున్నానండి. ఎవరన్నా మీ కొత్తగా చూసేవాళ్ళైనా సరే, పాత వాళ్ళైనా సరే జస్ట్ ఒక చిన్న లైక్ చేసేయండి. చేశారంటే మాకు సపోర్ట్గా ఉంటుంది. ఇంకా వీడియో చేయాలని కూడా ఒక ఉత్సాహం ఉంటుందండి. ఇంకా ఏ మాత్రం ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోతాం. మంచిగా ఫస్ట్ వచ్చేసి మనకి ప్యూర్ రెడ్ అండి, మిర్చి రెడ్. చాలా చాలా బాగుంది, చాలా గ్రాండ్గా ఉంది. శారీ మొత్తం కూడా చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. మంచి గోల్డెన్ జరీ వచ్చింది. బూటీస్ కూడా చిన్న ఒకటి ఒక ఫ్లవర్ డిజైన్ అనమాట. చాలా గ్రాండ్గా ఉంది. చూసారా, క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా ఉంటుంది. ప్యూర్ జార్జెట్ అండి. చూసారా ఎంత బాగుందో ప్యూర్ జార్జెట్. శారీ మొత్తం కూడా ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఈ బూటీస్ ఇలాగే ఉంటాయండి. ఇక పళ్ళు పార్ట్ చూద్దాము. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. చూసారా ఎంత గ్రాండ్గా ఉందో, చాలా చాలా గ్రాండ్గా ఉంది పళ్ళు పార్ట్. అలాగే మనకి బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి ఇలా వస్తుందండి. బ్లౌజు ఏంటంటే ఇది శారీకి వచ్చేటప్పటికి మనకి చిన్న బుటీ వస్తుందండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి సేమ్ ప్యాటర్న్లోనే సేమ్ బుటీ వచ్చేసి బిగ్ బుటీ వస్తుంది అనమాట. సరే, ఎంత గ్రాండ్గా ఉందో.
సూపర్గా ఉంది. అలాగే బార్డర్ వచ్చేసి మనకి టూ సైడ్ వస్తుందండి. ఏ సైడ్ అయినా మనం యూజ్ చేసుకోవచ్చు. మన కింద పక్క పైకి ఒక బ్లౌజ్కి వచ్చేసి రెండు సైడ్ల బార్డర్ వస్తుంది. ఒక బార్డర్ ఏమో మనకి హ్యాండ్స్కి యూజ్ చేసుకోవచ్చు, ఇంకో బార్డర్ ఏమో నెక్ సైడ్ యూజ్ చేసుకోవచ్చు అండి. రెండు కూడా చాలా చాలా గ్రాండ్గా ఉంది. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా మనకి ఈ ప్యాటర్న్ వచ్చేసి బూటీ ఫుల్ ఇలాగే ఉంటుంది. చాలా చాలా గ్రాండ్గా ఉంది శారీ అనమాట. లైట్ వెయిట్ ఉంటుంది. ఎవరైనా ఈ శారీ నచ్చినట్టయితే తొందరగా బుక్ చేసుకోండి. చాలా చాలా గ్రాండ్గా ఉంది. అలాగే ఫెస్టివల్ సీజన్ కాబట్టి చాలా తొందరగా ఫాస్ట్గా సేల్ అవుతున్నాయి. సో శారీ అయిపోయిన తర్వాత ఆ శారీ నచ్చాము, అయ్యో అయిపోయిందని బాధపడకుండా వీడియో చూస్తున్న వెంటనే మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ పంపించండి. శారీ అవైలబుల్ ఉందో లేదో చెప్తాం. అవైలబుల్ ఉంటే మాత్రం మీరు శారీ తొందరగా బుక్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. సరే, ఎంత గ్రాండ్గా ఉందో, చాలా చాలా గ్రాండ్గా ఉంది. ఇందులో ఒకసారి మనం కలర్ చూద్దాము. First colour, second colour, third colour and fourth colour. మొత్తం కూడా మనకి 4 కలర్స్ ఉన్నాయండి ఈ వెరైటీలో. చూసారా ఎంత గ్రాండ్గా ఉన్నాయో. ఈ శారీ కేవలం 3400 మాత్రమేనండి. ఇంత గ్రాండ్గా ఉన్న శారీ కేవలం 3400 రూపాయలండి. శారీ నచ్చితే తొందరగా బుక్ చేసుకోండి. ఇప్పుడు ఇంకొక వెరైటీ చూద్దాం. చూసారా ఎంత గ్రాండ్గా ఉందో శారీ. టిష్యూ పట్టు శారీస్ అండి. ఎంత గ్రాండ్గా ఉందో చూసారా. మొత్తం బూటీ కూడా మనకి కాపర్ జరీ అండ్ గోల్డ్ జరీ రెండు మిక్స్ వచ్చిందండి. శారీ మొత్తం కూడా మిక్స్ బూటీ, చీర మొత్తం చిన్న చిన్న బూటీ వస్తుంది. మొత్తం 1 lakh బూటీ అంటారు దీన్ని. చూసారా ఎంత గ్రాండ్గా ఉందో. మొత్తం ప్యూర్ లైట్ వెయిట్ టిష్యూ కంచిపట్టు శారీస్ లైట్ వెయిట్లో అండి. చూసారు ఎంత గ్రాండ్గా ఉందో చూడండి, ఎంత గ్రాండ్గా ఉందో. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. కేవలం దీని ప్రైస్ కేవలం 1635 రూపాయలు మాత్రమేనండి. ఇంత గ్రాండ్ కలిగిన చీర కేవలం 1635 రూపాయలు. దీని శారీ ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము. శారీ మొత్తం కూడా మనకి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా సరే ఎంత గ్రాండ్గా ఉందో. ఇది పై బార్డర్ అండి, ఇది కింద బార్డర్ అండి, అలాగే ఇది పై బార్డర్ అండి. సరే ఎంత గ్రాండ్గా ఉందో కింద బార్డరు అండ్ పై బార్డరు. శారీ మొత్తం కూడా చిన్న చిన్న బుట్టలు ఫుల్ ఇలాగే ఉంటాయి. ఆల్ ఓవర్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా మనకి ఫుల్ ఇలాగే ఉంటుంది. చూడ ఎంత గ్రాండ్గా ఉందో. మనకి పళ్ళు పార్ట్ అనేది, పళ్ళు పార్ట్ వచ్చేటప్పటికి మనకి ఒక కాపర్ జరీతో ఇచ్చారండి. కాపర్ జరీ ఎంత గ్రాండ్గా ఉందో చూసారా, చాలా చాలా గ్రాండ్గా ఉంది. అలాగే మనకి బ్లౌజ్ పార్ట్ చూద్దాం. బ్లౌజ్ పార్ట్ కూడా కేవలం మనకి ఒక డైమండ్ షేప్లో ఇచ్చాడండి. డైమండ్ షేప్ డిజైన్ ఇచ్చాడు. ఇది బ్లౌజ్ పార్ట్ అనమాట. చాలా చాలా గ్రాండ్గా ఉంది. అలాగే శారీ మొత్తం కూడా మనకి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసారా ఎంత గ్రాండ్గా ఉందో.
మొత్తం టోటల్ స్టార్టింగ్ నేను చిన్న చిన్న బుట్టలు, కేవలం జస్ట్ ఓన్లీ 1 ఇంచ్ కూడా లేదండి, కేవలం హాఫ్ ఇంచ్ డిఫరెంట్తో కూడా బూటీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ ఇలాగే దగ్గర దగ్గరే ఉంటుంది. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చాలా చాలా గ్రాండ్గా ఉంది. కేవలం 1635 రూపాయలు మాత్రమేనండి. ఇంత గ్రాండ్ కలిగిన చీర కేవలం 1635. చూసారా, ఇది మనకి పై బార్డర్ అనమాట. శారీ కూడా బుట్టి మొత్తం నీట్గా కనపడుతుంది చూడండి, చాలా చాలా గ్రాండ్గా ఉంది. మీకు ఈ వీడియోలో కంటే కనుక లైవ్లో శారీ మీరు సొంతం చేసుకున్న తర్వాత చూడండి, ఇంకా గ్రాండ్గా ఉంటుందండి. ఈ శారీ చాలా చాలా గ్రాండ్ ఉంటుంది. ఎందుకంటే వీడియోలో కొన్ని లైటింగ్ వల్ల కొన్ని కలర్స్ కొంచెం అటు ఇటు ఉంటాయి, కానీ మ్యాక్సిమం రావనుకోండి, కాకపోతే చెప్తున్నాను. కానీ లైవ్లో ఇంకా చాలా గ్రాండ్గా ఉంటాయండి వీడియోలో కంటే కూడా. ఇందులో ఒక కలర్ చూద్దాము. First colour, second colour, third colour and fourth colour. చూసారా ఎంత గ్రాండ్గా ఉండో. కేవలం 1635 రూపాయలండి. ప్యూర్ టిష్యూ కంచి పట్టు లైట్ వెయిట్ శారీస్. చూసారా ఎంత గ్రాండ్గా ఉన్నాయో చూడండి, ఒక్కసారి చూడండి ఎంత గ్రాండ్గా ఉన్నాయో. ఈ శారీస్ నచ్చినట్టయితే తొందరగా బుక్ చేసుకోగలరండి. ఇప్పుడు ఇంకొక వెరైటీ చూద్దాం. చూడండి, ఈ శారీ చాలా బాగుంటుంది. ప్యూర్ చందేరి కాటన్ పట్టు అండి. చందేరి కాటన్ పట్టు వర్క్ మీద మనకి ఒక జరీతో మనం వర్క్ చేయించామండి. బార్డర్ కూడా, బార్డర్ హ్యాండ్ ఇక ఈ ఫ్లవర్కి కింద థ్రెడ్ వీవింగ్ వచ్చింది, పైన కూడా జరీతో వర్క్ చేయించాము. అవుట్ లైన్ వచ్చి ఒక బ్లూ కలరు, ఇన్ లైన్ వచ్చేసి ఒక జరీ, ఒక పింక్ రెండు మిక్స్ అయ్యి చేయించామండి. అలాగే మెరూన్ కాంబినేషను, పింక్ కాంబినేషన్లో కూడా మొత్తం 4 కాంబినేషన్లో ఈ బూటీ చేయించామన్నమాట. అలాగే మనకి ఈ బార్డర్లో కూడా సీక్వెన్స్ వర్క్ చేయించాము. అలాగే మనకి ఒక మంచి ఒక రిబ్బన్ బార్డర్తో కూడా బనారస్ రిబ్బన్ బార్డర్ వాడామన్నమాట. అలాగే ఒక చిన్న గోటు, బ్లూ కలర్ చిన్న గోటు వాడామండి. స్పెషల్ ఏంటంటే మనకి బార్డర్కి వచ్చేసి ఒక సీక్వెన్ వర్క్ చేయించాము, హ్యాండ్ వర్క్తో చేయించాము అనమాట. శారీ మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా మనకి ఈ సీక్వెన్స్ వర్క్ ఎలాగా ఉంటుంది, ఈ బూటీ కూడా ఎలాగే ఉంటుంది. చాలా చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. చూసారా ఎంత తేలిగ్గా ఉందో. నేను ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము. సరే ఎంత గ్రాండ్గా ఉందో. ఇది వచ్చేటప్పటికి మనకి ఇది కింద బార్డర్ అండి, ఇది వచ్చేసి పై బార్డర్. మనం చూసారు ఎంత గ్రాండ్గా ఉందో. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. మంచి పింక్ కలర్ అండి, కొంచెం డార్క్ బేబీ పింక్ అంటారు దీన్ని. చూసారా, ఇది పళ్ళు పార్ట్ అండి. వావ్, చూసారు ఎంత బాగుందో, చాలా చాలా గ్రాండ్గా ఉంది. అలాగే మనకి ఇప్పుడు ఒక బ్లౌజ్ చూస్తాము. బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి ఎలా వస్తుందండి. ఈ బ్లౌజ్ ఇలా మనకి హ్యాండ్స్కి వచ్చేటప్పటికి ఒక చిన్న గోటు, బ్లూ కలర్ గోటు ఇచ్చాడు అనమాట. దానికి ఈ యొక్క గోల్డ్, ఒక గోల్డ్ క్లాత్తో మనకి బ్లౌజ్ ఇచ్చామండి. చాలా స్మూత్గా ఉంటుంది క్లాత్. అలాగే కూడా మనకి గోల్డ్ బార్డర్ కూడా ఇచ్చామన్నమాట.
ఇక శారీ మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసారు కదా, ఈ బూటీ ఇలాగే ఉంటుంది. సరే, ఎంత గ్రాండ్గా ఉందో, చాలా చాలా లైట్ వెయిట్ ఉంటుంది, చాలా గ్రాండ్గా ఉంటుందండి. సరే, ఎంత గ్రాండ్గా ఉందో. కేవలం దీని ప్రైస్ 1500 రూపీస్ అండి. ఇంత గ్రాండ్ ఉన్న శారీ కేవలం 1500 మాత్రమేనండి. చాలా చాలా బాగున్నాయి. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, ఒకసారి కలర్స్ కూడా చూద్దాము. శారీస్ ఏదైనా ఎవరికైనా నచ్చినట్టయితే తొందరగా బుక్ చేసుకోనండి. ప్రతిసారి మీకు చెప్తున్నాను, ఏంటి ఒక డబ్బా కొడుతుంది అనుకోవద్దు, ఎందుకంటే మాకు సీజన్ అలా ఉందండి. అయిపోయిన తర్వాత ఫోన్ కాల్స్ వస్తున్నాయన్నమాట. ఫోన్ కాల్స్ మెసేజ్ పెడుతున్నారు, ఆ శారీ ఉందా ఈ శారీ ఉందా అని పెడుతున్నారండి. దాంతో కాస్త ఇబ్బంది పడుతున్నాం. దానికంటే ఇలా ఒకటికి 4 సార్లు చెప్పడం బెస్ట్ అనిపించింది. అందుకే మీకు బోరు కొట్టినా పర్వాలేదని 4-5 సార్లు చెప్తున్నానండి. ఎందుకంటే అయిపోయిన శారీ అయిపోయిన తర్వాత ఆ శారీ లేదు అని లైవ్ మనం చాలా రోజులు అలాగే దాని గురించి గుర్తు చేసుకుంటూ బాధపడుతూ ఉంటాము. సో దానికంటే నేను చెప్పడంలో తప్పులేదు అనిపించింది. అందుబట్టి ఒకటికి 4 సార్లు కాదు 10 సార్లు చెప్తున్నాను. ఈ శారీ మీకు నచ్చినట్టయితే తొందరగా బుక్ చేసుకోగలరు. ఇదే కాదండి, ఏ శారీ అయినా సరే మన వీడియోలో నచ్చినట్టు ఏదైనా సరే నచ్చిందంటే తొందరగా బుక్ చేసుకున్నారంటే మీకు శారీ సొంతం అవుతుందండి. ఇవండి ఇవాళ వీడియోలో ఈ శారీస్ మంచి కలెక్షన్ వచ్చాయండి. అయితే మళ్ళీ ఇంకా మంచి కలెక్షన్లో నెక్స్ట్ వీడియోలో కలుస్తామండి. నమస్తే.